అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఈ క్రోధినామ సంవత్సరంలో నర్మదా నదికి పుష్కరాలు రాబోతున్నాయి. మే ఒకటో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క నదికి, అంటే ఒక్కొక్క నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనకి నీరు ప్రాణాధారం. అంతేకాకుండా మనం ఏ భగవంతుడికి ఏ పూజ చేసినా కూడా అన్ని ఉపచారాలు నీటితోనే మనం మొదలు పెడతాం, నీటితోనే పరిసమాప్తి చేస్తాం. గంగమ్మ తల్లి అంటే అన్ని గంగా, గోదావరి, కృష్ణ, నర్మదా, యమున, తుంగభద్ర ఇలా అన్ని రకరకాల పేర్లతో నీరు మనకు అన్ని రకాలుగా అంటే ఆ మనకు చేసే మనం తినేటటువంటి ఆహారాన్ని పండించడానికి, అంతేకాకుండా మనకు ప్రతి పనిలోనూ కూడా మనల్ని నడిపించేటటువంటి తల్లి గంగమ్మ తల్లి నీరు. ఆ ముఖ్యంగా పుష్కర పుష్కరాలు అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. అంటే పుష్కరుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఈశ్వరుడు గురించి చాలా కాలం ఘోర తపస్సు చేశాడట. చేసి ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడట. అంటే సహజంగా తపస్సు అనేది వాళ్ళ సొంత విషయాల కోసం స్వలాభేపేక్షతో చేస్తారు. కానీ ఆయన నిస్వార్థంగా నాకు నా గురించి నాకు ఏమీ అక్కరలేదు, సమస్త మానవాళిని పునీతుల్ని చేసేటటువంటి ఆ యోగం నా ద్వారా కల్పించమని కోరుకున్నాడట. అంటే సహజంగా మనం ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పనులు చేసినా కూడా నదీ స్నానం సముద్ర స్నానం చేయగానే పాప ప్రక్షాళన జరిగిపోతుంది. అంటే మనలో ఉన్నటువంటి దోషాలన్నిటినీ, సకల జీవరాశి యొక్క దోషాలని తీసుకొని అన్ని మనల్ని అపవిత్రుల్ని పవిత్రంగా చేసేటటువంటిది నీరు. అంటే ఈ సమస్త మానవాళికి శుభాలను కలిగించేటటువంటి విధంగా, అంటే సహజంగా మనకి జన్మాంతర సంస్కారాలని బట్టి, పూర్వజన్మను బట్టి మన పితృ దేవతల నుంచి అంటే వంశానుగుణంగా కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ఈ అంటే మంచి రోజులలో మనం ఉపయోగించుకున్నట్లయితే కొన్ని దోషాలు మనకి పోతాయి. అంటే మంచి అందరికీ శుభం కలిగేలాగా ఒక వరాన్ని కోరు ఇమ్మని కోరుకున్నాడట. అయితే అప్పుడు ఈ పన్నెండు రోజులు పుష్కరుడు ఈ నదిలో ఉంటాడట. ఉండడం వలన ఎవ్వరు ఏ స్నానం చేసి అక్కడ ఏ దానం చేసినా కూడా మనకు పుణ్యం వస్తుంది, మన పూర్వీకులకు కూడా పుణ్యగతి పుణ్యగతులు వస్తాయని ఈశ్వరుడు వరమిచ్చాడట. ఇది తెలుసుకున్నటువంటి బృహస్పతి అంటే గురు భగవానుడు కూడా ఈశ్వరుడు గురించి తపస్సు చేశాడని, ఆయనతో పాటు పుష్కరత్వాన్ని పొందాడని చెప్తారు. అందువలన వీరిద్దరూ వీరితో పాటుగా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా అందరూ కూడా ఈ పుష్కరాలు పన్నెండు రోజులు నదులలో నివసిస్తారట. అందువలన వీరు ఉండడం వలన ఈ పన్నెండు రోజులలో మనం నదీ స్నానం చేయడం వలన మనకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం లభిస్తుంది. అంతేకాకుండా మనకి వృత్తి అందు కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా మనకి భగవంతుడి తర్వాత మన పితృదేవతలు మా వంశం బాగుండాలి, మా పిల్లలు అభివృద్ధి చెందాలని కోరుకుంటారట. అంటే మనం కొన్ని వారికి సరిగా అంటే బ్రతికి ఉన్నప్పుడు సరిగా కార్యక్రమాలు చేయకపోయినా మన వలన వారు ఏదైనా ఇబ్బంది పడినా కూడా వారు నరక యాతనలు అనుభవిస్తూ వారికి సరిగా కార్యక్రమాలు చేయకపోతే ఇక్కడే పిశాచాలుగా తిరుగుతూ ఉంటారట. అటువంటి వారికి కూడా మనం ఈ పుష్కరాలలో ఆ శ్రాద్ధ కర్మలు చేసినట్లయితే పుణ్యగతులు వారికి ప్రాప్తిస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే కార్యక్రమం అంటే చనిపోయిన పితరులకు కార్యక్రమాలు చేయాలంటే తండ్రి గతించిన వారు మాత్రమే జరిపించాలి. అంటే కేవలం ఈ పుష్కరాలలో మన సొంత వాళ్ళకే కాదు, మన అంటే మనకు విద్య నేర్పిన గురువులైనా, మన స్నేహితులైనా, బంధువులైనా, ఎవరిపై మనకి ప్రేమ ఉన్నా వారందరికీ కూడా మనకి అంటే చేసే వ్యక్తికి తండ్రి గతించి ఉన్నట్లయితే వారందరికీ కూడా కార్యక్రమాలు జరపవచ్చు. జరిపితే వాళ్ళకి ముక్తి కలుగుతుంది. అప్పుడు వాళ్ళు వీళ్ళు బాగుండాలి అని మనల్ని దీవిస్తారు. అంతేకాకుండా పుష్కరాల సమయంలో స్నానం చేసి అంటే నదిలో స్నానం చేసి, స్నానం చేయడం అంటే వెళ్ళి మునగడం చేసేయడం కాదండి. నదిలో స్నానం చేయడం అంటే ముఖ్యంగా ఆ నదీమ తల్లికి ఏ పేరుతో ఉంటే ఆ తల్లిని తలుచుకొని పసుపు, కుంకుమ, గాజులు, మన శక్తి కొద్ది చీర, జాకెట్టు అలా అన్నీ సమర్పించి అమ్మకి మమ్మల్ని పునీతుల్ని చేయమని నమస్కరించుకొని అప్పుడు నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేసిన తర్వాత మన శక్తి కొద్దీ అంటే మగవారు అయితే ఇలా శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. ఆ మనం ఆడవారం అయితే తప్పకుండా ఒక ముత్తైదువులకు తాంబూలం ఇచ్చుకోవడం, లేకపోతే స్వయం పాకం అంటారు కదా, వస్తువులను అంటే ఆహార పదార్థాలు కావచ్చు, కొన్ని వస్తువులను దానం ఇచ్చినట్లయితే మనకు చాలా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం రేవా నది అని, నర్మదా నది అని అంటారు. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. అంతేకాకుండా త్రయంబకేశ్వరుడి యొక్క సన్నిధిలో కూడా అక్కడ ఆ నది దగ్గర ఉంది. అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ ఈ నదీ స్నానం మనం పుష్కరాలలో ఆచరించాలి. ఆచరించినట్లయితే చాలా పుణ్యం కలుగుతుంది. ఈ పన్నెండు రోజులలో కూడా అంటే మనం ఏ ఒక్క రోజైనా మన వీలుని బట్టి వెళ్ళి స్నానం చేయవచ్చు. ఒకవేళ అంటే ఆ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క వస్తువులు అంటే ఆ తిథిని బట్టి వస్తువుల్ని దానం ఇవ్వడం అనేది ఉంటుంది. ఏ రోజు ఏం దానం ఇవ్వాలి అనేది చూద్దాం.
మొదటి రోజు అయితే బంగారం, వెండి, ధాన్యం దానం చేయాలి. పుష్కరాలలో మొదటి రోజు మనం వెళ్ళి అక్కడ నదీ స్నానం చేసినట్లయితే ఈ వస్తువులను దానం చేయాలి. రెండవ రోజు వస్త్రాలు, లవణం దానం చేయాలి. మూడవ రోజు కూరగాయలు, పండ్లు దానం చేయాలి. నాలుగవ రోజు నెయ్యి, నూనె, తేనె, పాలు దానం చేయాలి. ఐదవ రోజు ధాన్యము, వృషభ దానము చేయాలి. ఆరవ రోజు కస్తూరి, చందనం, సుగంధ ద్రవ్యాలు, ఔషధాలు దానం చేయాలి. ఏడవ రోజు పీట, శయ్య, గృహము దానం చేయాలి. ఎనిమిదవ రోజు పుష్పాలు, చందనము, కందమూలాలు దానం చేయాలి. తొమ్మిదవ రోజు శ్రాద్ధపిండము, కన్యాదానము, కంబళి దానం చేయాలి. పదవ రోజు సాలగ్రామము, ముత్యాలు, వెండి దానం చేయాలి. పదకొండవ రోజు పుస్తకము, యజ్ఞోపవీతము, తాంబూలము దానం చేయాలి. పన్నెండవ రోజు తిలలు, గోవు, సువర్ణము, షోడశ దానాలు చేయాలి. ఈ విధంగా చేయాలి. ఒకవేళ మనం అంటే వెళ్ళిన రోజైనా మనకి శక్తి ఉంటే ఇవన్నీ కూడా ఒక రోజైనా చేయవచ్చు. లేకపోతే మనకి ఏవి శక్తి ఉంటే వాటిని దానం చేయవచ్చు. ఈ నది ఈ నర్మదా నది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ గుండా ప్రవహిస్తుంది. ఓంకా ఓంకారేశ్వర క్షేత్రంలో అఖండ నర్మదా నదిగా ఇది ఉద్భవించింది. ఈ పుష్కరాలలో మనం నదీ స్నానం చేయడం వలన ముఖ్యంగా మనకి అంటే చాలా మందికి పితృదోషాలు అనేవి వెన్నంటి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే మనం తెలుసో తెలియకో కొన్ని తప్పులను పెద్దల ఎడల చేసినప్పుడు వారి యొక్క శాపాలు అంటే మనకు తగిలి పితృదోషాలు వస్తాయి. ఒక్కొక్కరికి అంటే మన తాత ముత్తాతలు నుంచి కూడా అంటే అలా ఎందుకు వస్తాయి అనే ప్రశ్న రావచ్చు. ఆస్తి ఎలా ఒకరి నుండి ఒకరికి పంచుకుంటామో, మనం మన బిడ్డ నుండి బిడ్డలకు ఎలా వస్తుందో కర్మలు కూడా అలాగే సంప్రాప్తిస్తాయి. కనుక వాళ్ళ తరాల్లో ఏదైనా తప్పులు చేసినా కూడా అవి ఇప్పుడు మనకి వస్తూ ఉంటాయి. అంటే వీటి వలన కొంతమందికి ఎంత చేసినా ఈ పితృదోషాలు ఉంటే ఇంట్లో మనస్పర్ధలు ఉండడం, లేదంటే చిన్న వయసులోనే చనిపోతూ ఉండడం, లేకపోతే కలిసి రాకపోవడం, ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ పుష్కరాల సమయంలో వెళ్ళి మనం అక్కడ స్నానం చేసి నదిలో మనం పితృతర్పణాలు చేసి మన శక్తి కొద్దీ దాన ధర్మాలు చేసినట్లయితే వీటన్నిటి నుండి, ఈ పితృదోషాల నుండి మనల్ని పోగొట్టి మనల్ని రక్షించేటటువంటివే పుష్కరాలు. సర్వేజన సుఖినో.